Welcome to T six T V news in Telangana A P.
మనకి రాత్రి ఒకటి డయల్ హండ్రెడ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇట్లా ఒక ఏటీఎం అఫెన్స్, ఏటీఎంలో ఒక దొంగతనం అయింది, ఇట్లా ఇక్కడ క్యాష్ రావడం లేదని చెప్పేసి మనకి డయల్ హండ్రెడ్ వస్తే మనం ఇమీడియట్గా మన క్రైమ్ స్టాఫ్ ఏదైతే మన బ్లూ కోల్ట్స్ పెట్రోల్ కార్ మన స్టాఫ్ ఇమీడియట్గా అలర్ట్ అయ్యి దాని మీద మనం అక్కడికి వెళ్ళడం జరిగింది. హఫీజ్పేటలో మార్తాండ దగ్గరికి అక్కడ వెళ్ళడం జరిగింది. ఏటీఎం ఏదైతే ఉందో ఎస్బీఐ ఏటీఎం మిషన్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళినప్పుడు ఒక అఫెండర్ అక్కడ ఆ మిషన్ నుంచి డబ్బులు ఇంకా తీయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే అతన్ని పట్టుకోవడం జరిగింది. అతని పేరు కాటమయ్య. ఇతను నేటివ్ ఆఫ్ అనంతపూర్, అనంతపూర్ టౌన్లో రూరల్ పక్కనే ఉంటాడు, రూరల్ సర్కిల్ అంటే అవుట్స్కర్ట్స్ ఆఫ్ the Anantapur. ఈ పిల్లోడు గత టూ ఇయర్స్గా హైదరాబాద్లో ఉంటున్నాడు. ఇతను కోర్సెస్ చేద్దామని హైదరాబాద్ రావడం జరిగింది. అంటే ఈ సైబర్ క్రైమ్ కోర్సెస్ ఏవైతే ఉన్నాయో వాటి మీద చదువుకోవడం కోసమని ఇక్కడికి వచ్చినాడు. ఆన్లైన్ కోర్సులు చేస్తున్నాడు. ఇతను డబ్బులు అవసరం పడి ఇతను ఏం చేయడం అంటే ఆన్లైన్లో ఏటీఎంలో దొంగతనం ఎలా చేయాలని చెప్పేసి నేర్చుకున్నాడు. నేర్చుకొని అది ఎట్లా చేస్తే బాగుండని చెప్పేసి అతను కొంతమంది వాళ్ళ ఫ్రెండ్స్తో డిస్కస్ చేసి, ఒక ఫ్రెండ్ ఇతని కొలీగ్ ఎవరైతే ఉన్నాడో అతను కూడా హాస్టల్లో ఉంటాడు, అతనితో మాట్లాడి ఈ ఏటీఎం మిషన్స్ అంటే అన్ని దీంట్లో డిఫరెంట్ రకరకాలు ఉంటాయి. ఒక మనకి ఎట్లయితే మొబైల్స్లో ఐఫోన్ ఉంటుంది, శాంసంగ్ ఉంటుంది, వివో ఉంటుంది, అట్లా మిషన్స్ ఉంటాయి. అట్లాగే ఏటీఎంస్ మిషన్ కూడా డిఫరెంట్ ఉంటాయి. మనకు తెలియదు అది. మనం ఏటీఎం మిషన్ మనం చూసి ఏటీఎం మిషన్ అనుకుంటాం, బట్ దాంట్లో కంపెనీస్ డిఫరెంట్ కంపెనీస్ ఉంటాయి తయారు చేసే మిషన్స్. ఒక పర్టికులర్ మిషన్లో ఆయనకి ఏంటంటే ఇది ఈ డబ్బుల్లో ఎట్లా దొంగతనం చేయొచ్చు అని చూసుకున్నాడు. ఆ ఒక్క దాంట్లోనే డబ్బులు వస్తాయి, మిగతా మిషన్స్లో అది ఇతను చేయడానికి అవసరం స్కోప్ లేదు. కాబట్టి ఏంటంటే ఇతను ఆ ఏటీఎంలో ఏవైతే ఉందో దాన్ని ఐడెంటిఫై చేసుకుంటాడు. ఆ కంపెనీ మిషన్ ఐడెంటిఫై చేసుకొని అక్కడికి వెళ్ళి నిలబడతాడు. నిలబడి అది అది అక్కడ దాంట్లో ఒక డివైస్ లాగా తయారు చేసుకుంటాడు. చేసుకొని అంటే ఇట్లా ఏవైతే ఉంటాయో వీటిని అక్కడ ఇన్సర్ట్ చేయడం జరుగుతుంది. ఆ ఏదైతే క్యాష్ డిస్బర్స్మెంట్, క్యాష్ మనకి బయటకు వచ్చే దాంట్లో ఇవన్నీ ఇవి అడ్డుపెట్టి డబ్బు రాకుండా అక్కడ ఆగిపోతుంది. మనం ఏటీఎం ఒక పర్సన్ ఎవరైతే కస్టమర్ వస్తాడో ఏటీఎం మిషన్ పెట్టిన తర్వాత అతను పిన్ కొట్టిన తర్వాత డబ్బులు బయటకు వస్తాయి. డబ్బులు బయటికి వచ్చే సమయంలో ఇది ఇక్కడ ఆపేస్తుంది. ఇది స్ట్రక్ చేసి ఆపేసిన తర్వాత ఆ కస్టమర్ అక్కడ చూసి డబ్బులు రాలేదని చెప్పి తను వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇతను మళ్ళీ లోపలికి వెళ్ళి మన ఎక్యూరిటీ ఎవరైతే లోపలికి వెళ్ళి ఇది పక్కకు జరిపేసి దీన్ని తీసేసి దాంట్లో ఉన్న డబ్బుల్ని మొత్తం చేయబెట్టి తీసేసుకుంటాడు. గత అక్టోబర్ ఇరవై ఐదు నుంచి ఇప్పటిదాకా ఈ రోజు వరకు చేస్తూనే ఉన్నాడు. దాదాపు పది లక్షల పైన చేసిన అని చెప్పేసి చెప్తారు. ఈ అమౌంట్స్ అన్ని ఇప్పుడు ఇతనితో పాటు ఇతను కో ఎక్యూడ్ ఎవరైతే ఉన్నారో ఇతను కూడా మనం అరెస్ట్ చేయడానికి ఎఫర్ట్స్ పెడుతున్నాం. దాంట్లో.
మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Media partners Telangana social services, Telangana Aryavysya Samithi, T S S T V news మరియు ఏవిఎన్ తెలుగు న్యూస్.